స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎవరు దేవుని సంబంధులు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, అలాగుననే మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను వ్రాసిన పత్రిక మూడవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాదు. స్నేహితులారా, మనలో చాలామంది మనము క్రైస్తవులమని, విశ్వాసులమని, దేవుని పిల్లలమని భావించేటటువంటి వారంగా, సాక్ష్యమిచ్చేటటువంటి వారంగా ఉంటారు ఉంటాం. మనలో చాలామంది కూడా క్రైస్తవులుగా ఉండిన చాలామంది కూడా ఇదే విశ్వాసాన్ని వ్యక్తపరిచేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి తరుణంలో నిజమే దేవునికి సంబంధించినటువంటి వారు ఎవరు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు ఎవరు అనే ఆలోచన మనతో కలిగినప్పుడు మనము ఫలాని వ్యక్తి చాలా ప్రార్థనలో ఉంటాడండి, దేవాలయానికి వెళ్తాడండి, దేవుని సంబంధించినటువంటి కార్యక్రమాలలో పాల్గొంటాడండి అని ఫలాని వ్యక్తి దేవునికి సంబంధించినటువంటి వాడు అని తలపోసేటటువంటి వారంగా ఉంటాం. అదే రీతిగా ఎప్పుడైతే మనము మన విశ్వాస సంబంధమైన జీవితాన్ని ప్రారంభించి బాప్తిస్మము, కన్ఫర్మేషను, ప్రభు భోజన సంస్కారం లాంటి సంస్కారాలలో పాల్గొంటామో మేము దేవుని కుమార్తెలము, దేవుని కుమారులమని భావించేటటువంటి వారంగా ఉంటాం. అయితే నిజంగా దేవునికి సంబంధించినటువంటి వ్యక్తుల జీవితంలో వారు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు, ఎటువంటి క్రియలను కలిగి ఉంటారు, లేక దేవునికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తుల జీవితంలో ఎటువంటి జీవిత విధానాన్ని మనము గమనించగలుగుతాం అనే ప్రశ్న తలెత్తినప్పుడు స్నేహితులారా, లేఖనము సెలవిస్తున్నటువంటి మాట, దేవునితో సంబంధము సహవాసం కలిగినటువంటి వ్యక్తి మేలు జరిగించేటటువంటి వాడిగా ఉంటాడని. మనలో ఎంత భక్తి కలిగిన వారమని, విశ్వాసం కలిగిన వారమని, దేవుని కుమారులమని కుమార్తెలమని మనకు మనలో మనము భావించుకునేటటువంటి వారంగా ఉన్న, ఇతరులకు సాక్ష్యం ఇచ్చేటటువంటి వారంగా ఉన్న, మేలు చేయగలిగినటువంటి మనసు, మేలు చేయగలిగినటువంటి ప్రవర్తన, క్రియలు మన జీవితంలో ఉండినప్పుడే మనము దేవునికి సంబంధించినటువంటి వ్యక్తులంగా అర్థము చేసుకోవాలి. మనం దేవునికి సంబంధించినటువంటి వ్యక్తులము అనేదానికి రుజువు ఏంటనంటే మన క్రియలండి. నోటితో మనం ఎన్నైనా మాట్లాడవచ్చు, ఎంత గొప్ప విషయాలను గురించైనా మాట్లాడవచ్చు. గొప్ప విషయాలను గురించి మాట్లాడడం కాదండి, మన హృదయము మన క్రియలు గొప్పవిగా ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వ్యక్తి జీవితంలో దేన్ని మనము గమనించగలుగుతాము అని అంటే, ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వ్యక్తి జీవితంలో దైవ సంబంధమైనటువంటి క్రియలను మనము గమనించగలుగుతాం. మేలు చేయడము అనేది దైవ సంబంధమైనటువంటి క్రియ, దేవుని స్వభావాన్ని వ్యక్తపరిచేటటువంటి ఆలోచన. కాబట్టి ఈ సమాజంలో కానీ సంఘంలో కానీ మనము జీవిస్తున్నటువంటి వేళ ఇతరులు, మన పొరుగువారు, మనతో సహవాసం కలిగినటువంటి వారు, మనతో సహవాసం లేనటువంటి వారు ఎవరి ఎడలనైనా కూడా వాళ్ళకి మేలు కలిగే క్రియలను ఆలోచనలను, స్వభావాన్ని, జీవిత విధానాన్ని మనము అవలంబించేటటువంటి వారంగా ఉండాలి. స్నేహితులారా, ఈ దినాన ఎన్నో ఎన్నో విషయాలలో ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, మరొక రీతిగా కానీ మనం ఎదిగిన స్థితిలో ఉండవచ్చు, అభివృద్ధి చెందిన స్థితిలో ఉండవచ్చు. ఒక ప్రశ్న మన జీవితాలలో ఉత్పన్నమైనప్పుడు మన వలన ఎవరికి మేలు కలిగింది, మన వలన ఎవరు బాగుపడినారు, మన వలన ఎవరికైనా సహాయం దొరికిందా అనే ప్రశ్నకి జవాబు దొరికిన నాడు మాత్రమే, జవాబును ఇవ్వగలిగిన స్థితిలో ఉన్ననాడు మాత్రమే మనము దైవ సంబంధమైనటువంటి బిడ్డలం. అందుకే మేలు చేయువాడు దేవుని సంబంధి అని లేఖనము సెలవిస్తూ ఉంది. ఇది సంఘాలలో, కుటుంబాలలో ఆధ్యాత్మికంగా ఎదిగిన వ్యక్తిలో ఉండే సుగుణమని, వ్యక్తి జీవితంలో ఉండేటటువంటి జీవిత విధానము, క్రియలని లేఖనము సెలవిస్తూ ఉంది. చూడండి, ఒక వ్యక్తి మంచి చేయలేకపోతూ ఉన్నాడు, చెడు ఆలోచనలతో ఉన్నాడు, చెడు క్రియలతో ఉన్నాడు. తన సమాజంలో కానీ, సంఘంలో కానీ, ఎదుటి వ్యక్తితో కానీ, పొరుగువారితో కానీ వాళ్ళకి ఆయాసం కలిగేలా, దుఃఖం కలిగేలా, నష్టం కలిగేలా, వాళ్ళకి బాధ నొప్పి కలిగేలా ప్రవర్తిస్తూ ఉన్నాడనంటే స్నేహితుడా స్నేహితులారా, అతడు క్రైస్తవ కుటుంబంలో జన్మించినను, ప్రార్థనలకి హాజరయ్యేటటువంటి వాడుగా, బాప్తిస్మాది సంస్కరణములందు పాలు పంపులు పొందినటువంటి వాడుగా ఉండినను అతడు దేవునితో సహవాసం లేనటువంటి వాడు, ఆధ్యాత్మికంగా ఎదగనటువంటి వాడు. అతడు మనుషులకు కనబడాలని మాత్రమే దేవునితో సహవాసం చేస్తూ ఉన్నట్లు నటిస్తున్నాడు. కానీ అతని హృదయంలో దేవుని చిత్తానికి, అతని హృదయంలో దేవుని యొక్క ఆలోచనలకి తావు లేదు గనుక, అతడు ఆధ్యాత్మికంగా ఎదగలేదు గనక ఇంకా తన సహోదరులను పగవారని, ఇంకా తన సహోదరుల పట్ల అసూయ ద్వేషములను కలిగి వారికి నష్టము, కష్టము, నొప్పి కలిగేలా ప్రవర్తించేటటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈ తరుణంలో స్నేహితులారా, ఈరోజు మన జీవితంలోనూ పరిశీలన చేసుకున్నప్పుడు నిజమే, మనము నలుగురికి మేలు చేస్తూ ఉన్నట్లయితే మనము దేవుని సంబంధులము అని గ్రహించాలి. నలుగురికి కీడు చేసేటటువంటి వారంగా ఉంటే దేవుడు ఎవరో ఇంకా మనము అర్థం చేసుకోలేదని గ్రహించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. నిజమే, ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వ్యక్తి, దేవుని కుమారుడుగా కుమార్తెగా ఎంచబడినటువంటి వ్యక్తి జీవితంలో ఎటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉంటాడు అనే సత్యాన్ని మాకు బయలుపరిచినటువంటి దేవుడు. ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి విశ్వాసి ఇతరులకు మేలును అందించేటటువంటి వాడుగా, ఇతరుల జీవితాలలో సహాయాన్ని, ఇతరుల జీవితాలలో సంతోషాన్ని కలుగజేసేటటువంటి వాడుగా ఉంటాడని మేము వినగలుగుతూ ఉన్నాం. కనుక మా మా జీవితాలలో ఏ కొంతమంది అయినా మా జీవితంలో ద్వారా సహాయం పొందడానికి, ఏ కొంతమందికైనా మా జీవితంలో ద్వారా మేలు కలగడానికి, ఏ కొంతమంది బ్రతుకులైనా మా వలన బాగుపడడానికి మమ్మను శక్తి సామర్థ్యములతో నింపుమని బ్రతిమాలు కొనుచున్నాం. మమ్మను ఆదరించి వాడవు కదా, మా ప్రార్థనలను వినగలిగిన వాడవు కదా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి జీవితంలో ఉన్న శ్రమలను, బంధకములను దూరపరచండి. విడుదలను, ఆశీర్వాదాన్ని మీ పుణ్యనామంన అనుగ్రహించండి. ఈ దినాన వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న కుటుంబములను దీవించి నూతనమైన ఆశీర్వాదములతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.